హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. డిసెంబర్ 18, గురువారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి చతుర్దశి తెల్లవారుజామున 4:36 వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం అనురాధ రాత్రి 8:19 వరకు. యోగం ధృతి సాయంత్రం 4 గంటల వరకు. కరణం భద్ర మధ్యాహ్నం 3:18 వరకు. వర్జ్యం రాత్రి 2:20 నుండి 4:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:34 నుండి 12:17 వరకు. అమృతకాలం ఉదయం 8:17 నుండి 10:34 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి తుల. సూర్యోదయం 6:25, సూర్యాస్తమయం 5:24. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.